ఇప్పుడు మనం చూసాం, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా టోటల్ భ్రష్టు పట్టించారు. టోటల్ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలో ఆ రకంగా దోచుకున్నారు. దాంట్లో ప్రధానమైనది లిక్కర్ కూడా దాంట్లో ఒక భాగమే. ఇవాళ దాదాపు దాంట్లో కూడా ఇరవై ఐదు వేల కోట్ల పైన దాంట్లో కూడా దోపిడీ జరిగింది. అది కూడా ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనా ప్రకారమే. చాలా పనికిరాని బ్రాండ్స్, ఆ బ్రాండ్స్ తాగి చాలామంది అనారోగ్యం పాలైపోయారు. చాలామంది లివర్లు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి, బ్రెయిన్ కొట్టేసి చిన్న వయసులో చనిపోయారు చాలామంది. అసలు అవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉంది. అంటే వాళ్ళ అక్రమ సంపాదన కోసం ఏదైనా చేస్తారు. దాన్ని చేయడం కోసం ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చేసారు. ఫస్ట్ వాళ్ళు చేసింది ఏంటంటే రా వచ్చిన వెంటనే ధరలు పెంచేశారు. అప్పటికి డెబ్బై రూపాయలు సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా అప్పటికి డెబ్బై రూపాయలు ఉంటే ఒక్కసారిగా నూట యాభై రూపాయలు చేశారు. ఇంకా బ్రాండ్లు కూడా పనికిరాని బ్రాండ్లు. సెబ్ ఉండేది గతంలో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉండేది, దాదాపు ఆరు వేల మంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉండేది, ఎన్ఫోర్స్మెంట్ ఉండేది. టోటల్ అవన్నీ కూడా డివైడ్ చేస్తూ సెవెంటీ పర్సెంట్ తీసుకెళ్ళి ఎస్ఈబి అని పెట్టారు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టేసి పక్క తప్పించారు. ఉన్న డిపార్ట్మెంట్ అసలు ఎవరు లేరు, గవర్నమెంట్ షాపులు పెట్టేశారు. ఈ గవర్నమెంట్ షాపుల ద్వారా వాళ్ళకి ఏది కావాలో ఆ బ్రాండ్లే వస్తాయి అక్కడికి. వాళ్ళ సొంత డిస్టిలరీస్ కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు, డిస్టిలరీస్ని కూడా చేసేసుకుని ఈరోజు ఇదే అమ్మాలి, ఈ బ్రాండే అమ్మాలని అట్లా షాపులో పెట్టేశారు. బ్రాండ్ పేర్లు కూడా తెలియదు జనానికి. నూట యాభై దోవండి, రెండు వందలు దోవండి, ఇట్లా ఏదో డబ్బులు పెట్టి చెప్పడమే. అట్లా చేసి అస్తవ్యస్తం చేశారు మొత్తం. ఇవన్నీ కూడా ఇవాళ మళ్ళీ సక్రమంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు క్వాలిటీ లిక్కర్, క్వాలిటీగా ఉండే లిక్కర్ని అందించాలి ప్రజలకి అందుబాటులో. ఎందుకంటే తప్పదు, ఇవాళ నడపాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే పక్క నుంచి వేరే రాష్ట్రాల నుంచి, అటు తెలంగాణ నుంచి వచ్చేస్తుంది, తమిళనాడు నుంచి వచ్చేస్తుంది, కర్ణాటక నుంచి వచ్చేస్తుంది, ఇక్కడ యానా ఉంది, అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి.
మనకి యానం ఉందండి మనకి ఈ పక్కన.
మన ఆదాయం పడిపోతుంది. మొత్తం మేము చూసినటువంటి ఆదాయం ప్రకారం తెలంగాణలో జనాభా తక్కువ, నలభై రెండు అక్కడ ఉన్న ఫార్టీ టూ పర్సెంట్ జనాభా అక్కడ ఉంటే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ జనాభా ఆంధ్ర రాష్ట్రం ఉంది. కానీ మనకంటే వాళ్ళు పదివేల కోట్లు అదనంగా వాళ్ళకి ఆదాయం వస్తుంది కేవలం ఈ తప్పుడు విధానాల వల్ల. గంజాయి పెట్టి పెట్టేశారు విపరీతంగా గంజాయి. ఏ గ్రామం వెళ్ళినా ఏ సొంత మూల చూసినా గంజాయి. చిన్న చిన్న పిల్లలు, సామాన్యంగా ఉండే చిన్న చిన్న పిల్లలు ఒక క్రూయల్ మెంటాలిటీతో వెళ్ళిపోయారు. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మొత్తం కూడా ఒక స్టడీ టీం తయారు చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఆరు రాష్ట్రాలకు వెళ్ళి ఎక్కడైతే గవర్నమెంట్ నడుపుతున్నటువంటి షాప్స్ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, ప్రైవేట్గా నడుపుతున్నటువంటి షాపులు ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, అవన్నీ కూడా స్టడీ చేసి రావడం అని చెప్పి ఒక కమిటీని పంపించడం జరిగింది. దాంతోపాటు ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ అంతా కూడా డిస్కషన్ చేసి, ప్రజల్లో కూడా డిస్కషన్ చేసి, ఎందుకంటే గతంలో ఒకప్పుడు బెస్ట్ పాలసీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది, కానీ దాన్ని సర్వనాశనం చేశారు. అవన్నీ కూడా రేపు అక్టోబర్ ఫస్ట్ నుంచి, ఎందుకంటే వాళ్ళ పీరియడ్ అయిపోతుంది, సెప్టెంబర్ ఎండింగ్ కల్లా పాత పాలసీ అయిపోతుంది కాబట్టి అక్టోబర్ ఫస్ట్ నుంచి ఒక మంచి బెస్ట్ పాలసీ ప్రజలకి అందుబాటులో విధంగా, సామాన్యులకి సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే విధంగా మంచి క్వాలిటీతో కూడినటువంటి, ఇప్పుడు ఎంఎన్సీ కంపెనీలు మొన్న కూడా మేము ఒక మీటింగ్ పెట్టాం, మల్టీనేషనల్ కంపెనీస్ ఒక్క బ్రాండ్ లేదు, అవన్నీ వాళ్ళందరూ కూడా వచ్చి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా రేపు రాబోయే కాలంలో బ్రాండ్స్ ఎట్టి పరిస్థితుల్లో ప్రజల ఆరోగ్యాన్ని హాని కలిగించే కాకుండా, ఇవాళ అందుకనే ఫైవ్ స్టెప్ దాని మీద క్వాలిటీ చెకప్స్ ఉంటాయి, ల్యాబ్లో దీని మీద చెకప్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు కేవలం వాళ్ళు ఆల్కహాల్ స్ట్రెంత్ ఒకటే చూస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది దాంట్లో రకరకాలైనటువంటి కిక్కు కోసం ఏదో కానీ వేరే వేరే కలిపారని చెప్పి చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీలు వస్తాయి. అందుకనే ఇవన్నీ కూడా స్టడీ చేసుకుంటూ సెప్టెంబర్లో దీని మీద ఒక ఫేజ్ వైజ్గా ఎలా చేయాలనేది ఒక కార్యక్రమాలు తీసుకుని డేట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ ఫస్ట్ నుంచి ఈ కొత్త పాలసీ విధానం తీసుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నాం.
దుకాణాల కేటాయింపు ఎట్లా ఉంటుంది?
అదే చెప్తున్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చేస్తూ ఉంది. గతంలో ఉండేది ప్రైవేట్ ఉండేది, ప్రైవేట్ యాజమాన్యం ఉండి వాళ్ళు నడిపేవాళ్ళు. సప్లై కానీ అంతా కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి, డిస్టిలరీ నుంచి, ఏపీబీఎస్ఎల్ నుంచి వచ్చేది, డిపోలకు వచ్చేది, డిపో నుంచి వాళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ ఏదైతే అక్కడ పబ్లిక్ డిమాండ్ బట్టి. ఇప్పుడు ఏం జరుగుతుంది, గవర్నమెంట్ షాప్ పెట్టి గవర్నమెంట్ షాప్కి ఏ స్టాక్ వెళ్ళాలో కూడా వాళ్ళే నిర్ణయిస్తారు, నిర్ణయించేవాళ్ళు వాళ్ళు నిర్ణయించి ఆ స్టాక్ మాత్రమే సేల్ పెట్టేవాళ్ళు అక్కడ. దానివల్ల క్వాలిటీ బ్రా క్వాలిటీ లిక్కర్ అందలేదు, అనుకున్న బ్రాండ్స్ రాలేదు, క్వాలిటీ లిక్కర్ లేదు, అవన్నీ జరిగినాయి.
వాళ్ళు అనుకున్న బ్రాండ్స్.
కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా స్ట్రీమ్ లైన్ చేస్తూ దాన్ని స్టడీ చేయడం కోసం ఇప్పుడు ఆరు ఆరు రాష్ట్రాల్లో వెళ్ళారు టీంలు వెళ్ళి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని డిస్కషన్ చేసి క్యాబినెట్ సబ్ కమిటీ డిస్క డిస్కషన్ చేసి తర్వాత క్యాబినెట్కి వచ్చి దాన్ని ఫైనల్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్నికల ఎన్నికల
ఖచ్చితంగా సిబిసిఐడి సిబిసిఐడి ఎంక్వైరీ అందరి మీద దానికి కావాల్సిన ముందు విజిలెన్స్ కానీ ఇవన్నీ తీసుకున్నాం. సిబిసిఐడి ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుంది.
సార్, మద్యం మీద రాబోయే ఆదాయం మీద కూడా అప్పులు తెచ్చారని చెప్పి అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
అవును,
దాని మీద ఇప్పుడు మీరు రేట్ ఎలా తగ్గిస్తారు సార్? ఆల్రెడీ అప్పులు తెచ్చారు కదా, వచ్చే ఆదాయం మీద అప్పులు తెచ్చినప్పుడు ఇన్కమ్ తగ్గిపోతుంది కదా, మరి మీరు తగ్గిస్తే రేట్ తగ్గిస్తే ఇన్కమ్ తగ్గిపోతుంది కదా.
రేటే ఉంది నిజంగా. ఇప్పుడు అంటే రేట్ తగ్గుతుంది కాదు, ఇప్పుడు మనకు పోతుంది కదా పదివేల కోట్లు ఎక్కడ పోతుంది? తెలంగాణ రాష్ట్రం పోతుంది. ఆ తెలంగాణ డబ్బులు మనకుంటే
అది స్ట్రీమ్ లైన్ చేయడం వల్ల సరిపోతుంది.
ఇప్పుడు మన అన్నీ కూడా ఈ లెక్క మొత్తం చూస్తే నలభై వేల కోట్లు పోయింది. నలభై వేల కోట్లు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఆదాయం పోయింది. ఆయన ఆయన జేబులో పోయినాయి. ఎంత పోయింది అనేది విచారణలో వస్తుంది, కానీ రాష్ట్రం నష్టపోయింది.
సుమారుగా నలభై
మీరు
అవన్నీ కూడా రేపు మనం చక్కగా సక్రమంగా చేసుకోగలిగితే ఆదాయం
క్యాష్ అండ్ క్యారీ కదా అప్పుడు.
అవును.
సార్, ఎన్నికల హామీలో ఎన్నికల హామీలో
తొంభై నిజంగా ఎక్కడా కూడా తొంభై తొమ్మిది అంటే లక్ష కోట్లు మొత్తం కూడా వ్యాపారం, క్యాష్ వ్యాపారం, Only cash.
క్యాష్ వ్యాపారం.
ఎన్నికల హామీలో మీరు సెటిల్మెంట్ సామాజిక అంటే కార్మికులకి దుకాణాలు దుకాణాలు కేటాయింపు చేస్తా ఉన్నారు, ఎంత
మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉన్నది మేనిఫెస్టోలో పెట్టాం, ఆ మేనిఫెస్టో ప్రకారం అమలు చేస్తాం.
ట్వంటీ పర్సెంట్ ఇస్తారు దుకాణం.
మేనిఫెస్టోలో ఎంత ఉంటే అంత ఇస్తాం.